వాతావరణ శాఖ హెచ్చరికలతో, ప్రభుత్వ ఆదేశములతో, పై అధికారుల సూచనలతో ప్రజలు అందరూ చాలా అప్రమత్తముగా ఉండవలెను. లోతట్టు ప్రాంతములో ఉన్నవారు, శిథిలమైన ఇంటిలో ఉన్నవారు సురక్షితమైన ప్రాంతములో ఉండవలెను. చిన్న పెద్ద కాలువలలో, చెరువులలో దిగరాదు. చెట్ల క్రింద ఉండరాదు. మత్స్యకారులు వేటకు వెళ్ళరాదు.
ప్రతి మండలానికి కూడా ఒక కంట్రోల్ రూమ్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా జిల్లా కేంద్రం మచిలీపట్నంలో కలెక్టరేట్ లో ప్రత్యేక కంట్రోల్ రూమ్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంట్రోల్ రూమ్ సంబంధించి జిల్లాలో ఎక్కడ ఏ సమస్య తుఫానుకి సంబంధించి వచ్చినా సరే ఈ కంట్రోల్ రూమ్ కి ఫోన్ చేసి సలహాలు, సూచనలు అలాగే సహాయం పొందాలంటూ కూడా అధికారులు చెప్పడం జరిగింది.
కాకినాడ వ్యాప్తంగా 2000 వరకు విద్యుత్ స్తంభాలు కూడా నేలకొరిగే అవకాశం ఉందని విద్యుత్ శాఖ అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. ఈ నేపథ్యంలో తుఫాను తీరం దాటిన తర్వాత విద్యుత్ సరఫరాకు సంబంధించిన సమస్యలు తక్షణం పునరుద్ధరించడం కోసం 3000 విద్యుత్ స్తంభాలు కూడా అందుబాటులో తీసుకొచ్చారు. అదేవిధంగా రాయలసీమ నుంచి 1000 మంది వరకు లైన్ మెన్లు, ఇతర సిబ్బందిని కూడా తీసుకొచ్చారు.
ఎంత ప్రికాషన్స్ అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా ఈ 2 డేస్లో ఎంతమంది డెలివరీకి రావచ్చు, వాళ్ళందరినీ కూడా నియరెస్ట్ హాస్పిటల్లో తీసుకొచ్చి వాళ్ళు ఆల్రెడీ అడ్మిట్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అంత మైన్యూట్ డీటెయిల్స్లో కూడా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తున్న విధానాన్ని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం లోతట్టు ప్రాంతాలను జిల్లా అధికారులు పరిశీలించారు. తీర ప్రాంత మండలాలకు తుఫాను ఎఫెక్ట్ ఉన్న నేపథ్యంలో కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నామని జిల్లా కలెక్టర్ నాగరాణి తీసుకున్నారు. అధికారులను అప్రమత్తం చేయడంతో పాటు కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేశామన్నారు.
మత్స్యకారులు ఎవరూ కూడా చేపల వేటకు వెళ్లకుండా జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ మొత్తం మత్స్యకారులందరినీ కూడా ఒడ్డుకు తీసుకురావడం జరిగింది. ఒడ్డుకు తీసుకొచ్చినటువంటి క్రమంలోనే ఇక్కడ వలలన్నీ కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా బోట్లన్నీ కూడా మరబోట్లు కావచ్చు, ఇక్కడ మత్స్యకారులు సాంప్రదాయబద్ధంగా వినియోగించే తెప్పలు కావచ్చు, అన్ని కూడా ఒడ్డుకు తీసుకొచ్చి ఎవరు కూడా సముద్రంలోనికి వెళ్లకుండా పోలీసులు, అదేవిధంగా రెవెన్యూ మిగిలినటువంటి ఉద్యోగులందరూ కూడా ఇక్కడ మత్స్యకారులకి అవగాహన కల్పించేటటువంటి క్రమం చేశారు.
ప్రతి సచివాలయ పరిధిలో జేసీబీలు, ట్రాక్టర్లు, ట్రాన్స్ఫార్మర్లు, జనరేటర్లు అందుబాటులో ఉంచామన్నారు. 24 గంటలు ప్రజలకు అధికారులు అందుబాటులో ఉంటామని తెలియజేశారు.